చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం యొక్క మొదటి ప్రాజెక్ట్, మొదటి ఎయిమ్ ఏంటి? అమరావతి. వాళ్ళు కూర్చున్నా, లేచినా, తిన్నా, పడుకున్నా అమరావతి గురించే మాట్లాడతారు. అమరావతి అనే ఒక వెంచర్ విజయవంతంగా అమ్ముడవ్వాలి అని అంటే, అక్కడ స్థలాలు, ఫ్లాట్లు అమ్ముడవ్వాలి అంటే మౌలిక వసతులు కలవాలి. దానితో పాటు ఏం కావాలి? ఏవో కొన్ని సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్, కొన్ని ప్రైవేట్ ప్రాజెక్టులు, కొన్ని ప్రైవేట్ కంపెనీలు కావాలి. అప్పుడు దానికి ఏమైనా గిరాకీ వస్తే అక్కడ భూములు ఉన్నటువంటి వీళ్ళ మనుషులకు గిరాకీ వస్తుంది. సో ఆ వెంచర్ కావాలి అంటే మొదట వీళ్ళ దృష్టి అంతా దాని చుట్టూ కేంద్రీకృతం అవ్వాలి. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది నిజం. నీకు రాయలసీమలోనో లేకుంటే కోస్తాంధ్రలోనో లేకుంటే అటు గోదావరి జిల్లాలో లేకుంటే ఉత్తరాంధ్రలోనో ఎక్కడైనా రావాల్సినవన్నీ ఏదైనా ఉంటే ఫస్ట్ అక్కడే పెట్టాలి. అక్కడే పెడతారు కూడా, అక్కడే పెడతారు కూడా. సో ఎక్కడున్నవన్నీ అక్కడే పెడతారు. పెట్టి అదిగో అమరావతి మన రాజధాని, మీరు గర్వపడండి, అమరావతి మన రాజధాని మీరు చూసి కాలర్ ఎగరేయండి, ఆంధ్రప్రదేశ్కి ఇది అబ్బో అని చెప్పి ఒక ఎమోషన్ కనెక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. జనాలు ఎటు చైతన్యవంతులు కాదులే, ఆడబెడితే మాకేం ప్రయోజనం, మా బతుకులు ఎట్లా మారుతాయి, ఎట్లా మేలు జరుగుతుంది అన్న ఆలోచన జనానికి రాదులే అని చెప్పి ధైర్యం కావాలి. చివరికిప్పుడు విస్తృతంగా సర్క్యులేట్ అవుతున్నటువంటి వార్తలు అమరావతి కోసం మిగిలిన ప్రాంతాలను ఏ విధంగా తొక్కేస్తున్నారో చెప్పకనే చెబుతూ ఉన్నాయి. విశాఖపట్నం మెట్రో ప్రాజెక్ట్ చాలా క్లియర్ కట్గా, చాలా క్లారిటీగా డిపి పంపించింది జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. ఒకసారి బట్టి 2 సార్లు పంపించేశారు. ఈవెన్ కేంద్రం కూడా అండ్ ఈ మెట్రో ప్రాజెక్టుకి సంబంధించినటువంటి నిపుణులు కూడా దాంతో సంతృప్తి చెందారు కంప్లీట్గా. సో ఆ డిపిని ఆమోదింపజేసుకుని వస్తే విశాఖకు మెట్రో ఒక అడుగు ముందుకు పడనీయచ్చు. కానీ ఒక రాష్ట్రంలో ఒక దగ్గర మెట్రో ఇచ్చిన తర్వాత మరో దగ్గర ఇచ్చే పరిస్థితి ఇప్పటికిప్పుడు ఖచ్చితంగా ఉండదు కదా. ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ అన్నిసార్లు ఆడిస్తారు. అందుకని చెప్పి వస్తే మొదట మెట్రో అమరావతి అని చెప్పి అక్కడే కనుక ఏమన్నా చేయించుకొచ్చుకోగలిగితే అమరావతికి మెట్రో అని చెప్పి అక్కడ కనుక అడుగులు వేయించుకోగలిగితే ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆ వెంచర్కి విపరీతమైన ధరలు వస్తాయి. సో that మనోళ్ళకు విపరీతంగా లాభాలు వస్తాయి అని చెప్పి భావించారేమో విశాఖపట్నం మెట్రోను అటకెక్కించేశారు అని. ఇప్పుడు అమరావతి మెట్రో మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అనే వార్తలు, ఈ వార్తలను ప్రభుత్వం ఏ స్థాయిలో కూడా ఖండించలేదు. బట్ వార్తలు అయితే విస్తృతంగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సో మరి అలాగైతే విశాఖకు నో మెట్రో, ఫస్ట్ అమరావతికి మెట్రో కావాలంటే విశాఖ కనుచూపు మేరలో కూడా ఉండదు. ఆల్రెడీ అది డిపి, ఆల్రెడీ అది సమర్పించారు, దానికి సంబంధించినటువంటి డిపిఆర్. ఇంకా అంతా ఓకే అనుకుంటే అనుమతులు తీసుకొని మొదలెట్టచ్చు. కానీ విశాఖకు ఆ భాగ్యం కలిగేటట్టు అయితే కనిపించట్లేదు అని ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న వార్తల సారాంశం. అదే నిజమైతే అమరావతి కోసం అన్ని ప్రాంతాలను తొక్కిపడేయడమే.
అన్ని ప్రాంతాల్లో రావాల్సినవన్నీ అమరావతిలో పెట్టే ఏర్పాట్లు చేయడమే. సంతోషపడండి. ఇదే నిజమైతే విశాఖ ప్రజలు బ్రహ్మాండంగా స్వీట్లు పంచుకోండి. ఎందుకంటే మీరు మంచోళ్ళు కదా. రాజధాని వస్తుందని చెప్పి భయపడ్డ పెద్ద మనుషులు ఉన్నారు, అయ్యో అక్కడ ప్రజలు చెడిపోతారని. ఇప్పుడు మెట్రో వచ్చినా కూడా అయ్యో మీ మంచితనం పోతుందేమో అందుకని చెప్పి ఒకవేళ మెట్రో రాకుండా పోతే స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకోండి అబ్బా.